దయ్యం పట్టిన వారిని ఎప్పుడైనా లైవ్లో చూసారా? దయ్యం పట్టిన వారు ఏ విధంగా ప్రవర్తిస్తారు? దయ్యం పట్టిన వారికి ఎక్కడ నయం అవుతుంది? ఆ దర్గా ఏది? ఆ దర్గాకు ఎలా వెళ్ళాలి? ఆ దర్గా ఎక్కడుంది? ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపించబోతున్నాను. నాతో పాటు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి ఈ వీడియో మొత్తం. నాతో పాటు వచ్చేయండి.
దేశంలోనే ఓ ప్రాముఖ్యత కలిగిన dargah kaliyar sharif dargah. ఆ దర్గాను దర్శించుకుంటే భూత ప్రేత పిశాచాలు కూడా దూరం అవ్వక తప్పదు. దయ్యాలు భూతాలు ఆహ్వానించిన వారికి ఏ విధంగా నయం చేస్తారు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇక్కడకు వెళ్తే పెద్ద పెద్ద దయ్యాలు భూతాలు కూడా దెబ్బకు దూరం అవ్వాల్సిందే. ఆ దర్గా వద్ద జరిగే పరిస్థితి సైన్స్కి కూడా అర్థం కాని పరిస్థితి. ఆ దర్గా వద్ద జరిగే ఘటనలు చూసిన సైంటిస్టులకు సైతం అంతుపట్టని రహస్యం. ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఈ వీడియోను లైక్ చేయండి. హిందువులు సైతం పవిత్రంగా భావించే గంగా నదితో ఈ ప్రాంతం ప్రారంభమవుతుంది. ఉత్తరాఖండ్లోని రుర్కి అనే ప్రాంతానికి 12 కిలోమీటర్ల దూరంలో kaliyar sharif అనే గ్రామం వెలిసి ఉంది. సాబిరే పాక్ రహమతుల్లా అలై 1196లో జన్మించారు. సయ్యద్ అబ్దుల్ రహీం జిలానీ రహమతుల్లా అలై హాజిరా ఫారూకీకు ఏకైక సంతానం సాబిరే పాక్. ఆఫ్ఘనిస్తాన్లోని సాబిరే పాక్ జన్మించారు. సాబిరే పాక్ 5 సంవత్సరాల వయసులో తండ్రి స్వర్గస్థులయ్యారు. దీంతో తల్లి సాబిరే పాక్ను పాకిస్తాన్లో తన తమ్ముడు వద్దకు తీసుకొచ్చింది. సాబిరే పాక్కు మామయ్య అయిన గంజే షకర్ నిర్వహిస్తున్న మద్రాసాలో చేర్పించారు. సాబిరే పాక్ స్వామివారి జీవితకాలం 95 సంవత్సరాలు జీవించారు. అయితే ఆయన తదనంతరం ఆయన శిష్యులు మరియు అక్కడి స్థానికులు ఆయన మహత్యములను గుర్తించి ఆయనకు దర్గాను నిర్మించారు. సాబిరే పాక్ స్వామివారు జీవించి ఉన్నప్పుడు ఆయన మహత్యముల గురించి మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇదే దర్గా. ఇది దర్గా మెయిన్ గేట్ నుండి ఎంట్రన్స్ ఇది. ఈ దర్గా మహత్యం ఏంటంటే ఇక్కడ కోరిన కోరికలు తీరుతాయి. అదేవిధంగా చేతబడి అయిన వారికి వారి ఒంట్లో ఉన్న దయ్యాన్ని బంధించడం జరుగుతుంది. ఇప్పుడు మీకు దర్గా లోపల ఎలా ఉంటుందో చూపించి స్వామివారి దర్శనాన్ని చేయించబోతున్నాను. ఈ దర్గాలో దర్శనం చేసుకొని వట్టి చేతులతో ఎవరూ వెళ్ళరు. ఈ దర్గాను దర్శించుకొని ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయని చెప్పి భక్తుల ప్రగాఢ నమ్మకం. దయ్యాలు భూతాలు మనిషిని ఆవాహించి ఇబ్బందులకు గురి చేస్తున్నాయి అంటే సైంటిస్టులు, జన విజ్ఞాన వేదిక ఇట్లాంటి సంస్థల వారు కొట్టి పారేస్తారు. అయితే ఎవరైతే అనుభవిస్తున్నారో వారికే ఆ బాధ అర్థమవుతుంది. ఈ దర్గా ప్రాంతంలో ఓ పెద్ద చెట్టు ఉంది. ఏదైతే మనం కోరుకుంటామో ఆ కోరికను ఓ పేపర్లో రాసి ఆ చెట్టుకు కడితే నెరవేరుతుంది అని భక్తులు నమ్ముతారు. నేను దేవుడి దూతలను నమ్మమంటున్నాను, అంతేగాని మనుషుల చేతుల్లో మోసపోవద్దు.
మీకు దర్గాలపై నమ్మకం ఉంటే ఓసారి ట్రై చేయండి. అయితే ఇక్కడ ప్రతిరోజు కూడా వేలాది మంది భక్తులు వచ్చి దర్శించుకుని వారి మొక్కులను చెల్లించుకుంటూ ఉంటారు. హిందువులు పవిత్రంగా భావించే గంగా నదితో ఈ గ్రామం ప్రారంభమవుతుంది. సాబిరే పాక్ జీవించినప్పుడు స్వామివారి విశిష్టతను మరొక వీడియోలో మీకు తెలియజేసేందుకు ప్రయత్నిస్తాను. ఈ దర్గాకు వెళ్ళాలంటే మన ఇండియా క్యాపిటల్ అయిన న్యూఢిల్లీ నుండి సుమారు 200 కిలోమీటర్ల దూరంలో ఉంది. న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ నుండి రూర్కీ రైల్వే స్టేషన్కు ప్రతిరోజు కూడా ట్రైన్లు అందుబాటులో ఉంటాయి. రూర్కీ నుండి kaliyar sharif 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడి నుండి ఆటోలు, బస్సు సౌకర్యం ఉంది. అలా మనం కలియర్ షరీఫ్కు చేరుకోవచ్చు.